Hello everyone, welcome to our channel. So కొన్ని మేడ్ ఈజీ వీడియో చూద్దాం, ఖచ్చితంగా మార్క్ వచ్చే ఓరియంటేషన్లో. సో మనకు మూడు మినిస్టర్స్ ఉంటాయి తెలంగాణ మూమెంట్లో. మూడు రకాల మినిస్టర్స్ ఉంటారు. ఆ మూడింటికి ఒకటి రెండు క్వశ్చన్స్ ఖచ్చితంగా వస్తాయి కాబట్టి అవి మనం ఖచ్చితంగా తెలుసుకోవాలి. ఫస్ట్ బూరుగుల రామకృష్ణారావు 1952 మార్చ్ 6 తారీఖున ఏర్పాటు చేసిన మినిస్టర్ చూద్దాం. మినిస్ట్రీ ఫస్ట్ బూరుగుల రామకృష్ణారావు, ఈయన ఏంటంటే ముఖ్యమంత్రి ఉండే. నెక్స్ట్ జిఎస్ మేల్కోటి, ఈయన వచ్చేసి ఆర్థిక శాఖ మంత్రి ఉండే. నెక్స్ట్ బిందు దిగంబరరావు, ఈయన వచ్చేసి మనకు హోంమంత్రి ఉండే. నెక్స్ట్ మర్రి చెన్నారెడ్డి వచ్చేసి వ్యవసాయ మరియు పౌర సరఫరాల శాఖ ఉండే. నెక్స్ట్ కొండా వెంకట రంగారెడ్డి వచ్చేసి ఎక్సైజ్ శాఖ మంత్రి ఉండే. నెక్స్ట్ బివి రాజు వచ్చేసి కార్మిక శాఖ మంత్రి ఉండే. నెక్స్ట్ మెహదీ నవాజ్ జంగ్ బహదూర్ వచ్చేసి మనకు పబ్లిక్ వర్క్స్, అదేవిధంగా ప్రజారోగ్యం రెండు మినిస్ట్రీస్ ఉండే నాకు. అన్నారావు జ్ఞానముఖి వచ్చేసి స్థానిక పరిపాలన అనే మినిస్ట్రీ ఉండే. వినాయకరావుకు పరిశ్రమలు వాణిజ్యం ఉండే. నెక్స్ట్ జేవి సింగ్ చౌహాన్కి వచ్చేసి గ్రామీణాభివృద్ధి ఉండే. జగన్నాథరావుకి వచ్చేసి న్యాయశాఖ మంత్రి ఉండే. శంకర్ దేవ్కి వచ్చేసి మనకు సాంఘిక సంక్షేమం ఉండే. పూల్ చంద్ గాంధీ వచ్చేసి మనకు పూల్ చంద్ గాంధీ వచ్చేసి విద్య ఆరోగ్యం ఉంటుండే. నెక్స్ట్ సంగం లక్ష్మీబాయికి వచ్చేసి ఎడ్యుకేషన్కు సహాయ మంత్రి ఉంటుండే. ఇది బూరుగుల రామకృష్ణారావు సంబంధించిన ministry. Next JN Chaudhary 1948 September 17 నుంచి వెళ్ళి 1949 December 31 వరకు ఈయన పరిపాలిస్తాడు. ఈయన చీఫ్ సివిల్ అడ్మినిస్ట్రేటివ్గా డిఎస్ బాక్లే ఉంటుండే. అడిషనల్ చీఫ్ సివిల్ అడ్మినిస్ట్రేటివ్గా డిఆర్ ప్రధాన్ ఉంటుండే ఈయన మంత్రివర్గంలో. నెక్స్ట్ ఎంకే వెల్లోడి 1950 నుంచి స్టార్ట్ అవుతుంది ఈమె యొక్క పరిపాలన. ఎంకే వెల్లోడి సివిల్ అడ్మినిస్ట్రేటివ్, ఈయన ముఖ్యమంత్రి అంటుండే, పౌర ముఖ్యమంత్రి. నెక్స్ట్ బూరుగుల రామకృష్ణారావు మూడు మినిస్ట్రీస్ ఉండే, విద్య, రెవెన్యూ, ఎక్సైజ్. నెక్స్ట్ ఎం శేషాద్రి వచ్చేసి హోంశాఖ మంత్రి ఉంటుండే. బివి రాజు వచ్చేసి మనకు కార్మిక శాఖ మంత్రి ఉంటుండే. పూల్ చంద్ గాంధీ వచ్చేసి మనకు వైద్య ఆరోగ్యం ఉంటుండే. యార్జాంగ్ బహదూర్ వచ్చేసి పబ్లిక్ వర్క్స్ ఉంటుండే. సివిఎస్ రావు వచ్చేసి ఆర్థిక శాఖ మంత్రి. వినాయకరావు విద్యాలంకర్ వచ్చేసి వ్యవసాయ శాఖ మంత్రి. జస్ట్ 2 మినిట్స్లో 1 మార్క్ వస్తుంది ఇక్కడ.